108 నక్షత్ర పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని, అవి 4 కాళ్ళున్నవైనా 2 కాళ్ళున్నవైనా, శంద్విపదే శంచతుష్పదే సమస్త ప్రాణులు సుఖంగా ఉండాలని లోక కళ్యాణం కోసం 108 నామాలు చెప్తాడు. ఎందుకని 108 నక్షత్ర పాదాలు ఉన్నాయి కాబట్టి. ఇంకా నాకు సంతోషం సరిపోలేదంటే సహస్రం, సహస్రం అంటే అనంతం, అన్ని నామాలు చెప్పి మురిసిపోతాడు. నామానికి అంత శక్తి ఉంది. అంత శక్తి నామానికి ఉన్నా ఏ ప్రాణి నామం చెప్పలేదు. 84 లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్పింది వేదం. అందులో భగవన్నామము పలకగలిగిన వాడెవరు అంటే మనుష్యుడొక్కడే. ఆ నామాన్ని పలికినంత మాత్రం చేత పాపాన్ని ధ్వంసం చేసుకుంటాడు. కానీ పలకగలడా? అస్తమానం భగవన్నామం చెప్పడం సాధ్యమా? అక్కరమాలిన విషయాలు మాట్లాడినంత సంతోషంగా భగవన్నామం చెప్పడం సాధ్యం అవుతుందా? అందుకే పెద్దలైన వారెవ్వరూ నేను భగవన్నామం చెప్తానని లేదు, నా చేత చెప్పించమని అడిగారు భగవంతుణ్ణి. గోపరాజు గారు దాశరథీ శతకం చేస్తూ హరునకు విభీషణునకు అద్రిజకున్ తిరుమంత్రరాజమై కరిగిన అహల్యకున్ ద్రుపదకంజకునర్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతిత పావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథి కరుణాపయోనిధి అని అడిగారు. రామా, నేను పలకడం కాదయ్యా నీ నామం, నీ నామము నా చేత నువ్వు పలికించి నన్ను ధన్యాత్ముణ్ణి చెయ్యి. నేను పలుకుతాను నేను పలుకుతానంటే నేనెక్కడ పలుకుతాను? పలకగలనా నామం? రోజుకి ఓ గంట పలికితే 23 గంటలు పనికి మాలిన మాటలే. కాబట్టి నా చేత ఎప్పుడూ నీ నామం పలికేటట్టుగా నీ నామములో రుచి నాకు అర్థమయ్యేట్టు చెయ్యి. అందుకు శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, ఎంత రుచి, ఎంత రుచి, ఎంత రుచిరా, పాలు మీగడల కన్నా పంచదార తేనెల కన్నా శ్రీరామ నీ నామం ఎంత రుచిరా అంటే పాలు మీగడ కమ్మగా ఉంటాయి, రామనామం నోట్లో వేసుకుంటే కమ్మగా ఉంటుందా, తీయగా ఉంటుందా? కాదు. రామనామం పలకగలిగిన స్వరపేటిక నాకొక్కడికే ఉంది. ఆ నామం పలికి ధన్యుడను కాగలనన్న జ్ఞానము నా మనస్సు యందు స్థిరమై రూఢమై నిలబడి ఆ నామమును పలుకుట ఎందు అనురక్తుడనగుదునుగాక. అది రుచి తెలుసుకోవడం. అటువంటి మనస్సు నాకీ రామ ఇచ్చి నా చేత ఆ రామనామం పలికించు. అది భగవన్నామమైతే చాలు కాపాడేస్తుంది. అందుకు కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి అంటాడు, పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకూపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలి లోపలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. ఇప్పుడు అప్పుడేమిటి, శివా నీ నామము ఎప్పుడూ చెప్పాలి.
నీ నామము ఎప్పుడూ చెప్పుకుంటుంటే పాపరాశి ధ్వంసమై భగవంతుడికి దగ్గరై మనుష్యుడు మనుష్య జన్మకి సార్థక్యం వహిస్తాడు. కలియుగంలో భగవన్నామం చెప్పడమంత తేలిక మార్గం, భగవన్నామాన్ని పలకడం చేత పొందగలిగినంత రక్షణ అంత తేలికగా దేని చేత పొందలేరు. ఎందుచేత అంటే భగవన్నామం పలకడానికి ఏ శౌచము అక్కర్లేదు. ఆఖరికి మంచం మీద పడుకుంటే ఏ మాట చెప్పడానికి వీల్లేదు. ఆఖరికి పెద్దలు మాత్ర కూడా నోట్లో వేసుకోరు మంచం మీద పడుకుని. 104 జ్వరంతో ఉన్న కిందకి దిగి మాత్ర వేసుకుంటారు. అటువంటి మంచం మీద పడుకుని ఉన్నప్పుడు పీడకల వచ్చినా కూడా భగవన్నామని చెప్పచ్చు. దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం కాననేన రసింహం చ పావకే జలశాయినం జలమధ్యే వరాహం చ పర్వతే రఘునందనం. ఎప్పుడు ఎక్కడున్నా భగవన్నామం పలుకుతూనే ఉండాలి. అందుకే కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఏదైనా ఊరిడితే అందరూ ఆయనకి పళ్ళిస్తాం, కాయలిస్తాం, బట్టలిస్తాం, డబ్బులు ఇస్తాం, నగలిస్తాం అంటే మీరు ఇవన్నీ కాదు నేను అడిగినవి ఇస్తారా అని అడిగేవారు. తప్పకుండా ఇస్తాం, ఏం కావాలి? ప్రతిరోజు మీకున్న 24 గంటల్లో 2 నిమిషాల సమయాన్ని నాకు మీరు ధారపోయగలరా? నేను సన్యాసిని అడుగుతున్నా, ఇస్తారా? ఇచ్చేస్తాం. ప్రతిరోజు 2 నిమిషాలు మీవి. ఇప్పుడు ఆ 2 నిమిషాలు నావి కాబట్టి నేను చెప్పినట్టు మీరు చెయ్యండి. ఏం చేయమంటారు? 2 నిమిషాలు మీవి కావి కావు కాబట్టి దాన్ని వాడుకోకుండా భగవన్నామని చెప్పండి. ఎవరి కోసం? ఆయన కోసమా? 2 నిమిషాలైనా వీడు భగవన్నామని చెప్తే తరిస్తాడని ఎక్కడికి వెళ్ళినా 2 నిమిషాలు నాకు ఇమ్మని అడిగేవారు. పాఠశాలకు వెళ్ళినా సరే పిల్లలతో రామనామం రాయించి ఎక్కువ మార్లు వ్రాసిన వాళ్ళకి బంగారు మాడ, తక్కువ రాస్తే వెండి మాడ, ఇంకా తక్కువ రాస్తే రాగి మాడ, అసలు రాస్తే చాలు శ్రీరామ మాడా ఇచ్చి వెడుతుండేవారు. భగవన్నామం అనేటటువంటిది అంత గొప్పది. భగవన్నామము ఎంత శక్తి కలిగి ఉంటుందో చెప్తారు మనకి భాగవతంలో. చెప్తూ అంటారు, బ్రహ్మహత్యానేక పాపాటములకగ్ని కీలలు హరినామ కీర్తనములు, గురుతల్ప కల్మష క్రూర సర్పములకు గేకులు హరినామ కీర్తనములు, తపనీయ చౌర్యసం తమసంబునకు సూర్య కిరణముల్ హరినామ కీర్తనములు, మధుపాన కల్మష క్రూర నాగసమితికి సర్పముల్ సింహముల్ హరినామ కీర్తనములు, మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల ఎలరు బ్రహ్మాది సురలకు అందరాని భూరి సామ్రాజ్య భోగభాగ్య ఖేళనంబులు హరినామ కీర్తనములు అంటారు. పాపాలు వేరు, పాతకాలు వేరు. పాతకాలు కొన్ని వందల జన్మలు కట్టి కుడిపేస్తాయి, అంత భయంకరం. పంచమహాపాతకాలంటారు. పొరపాటున కూడా అవి జరగకూడదు. బ్రహ్మ హే మహారీచాసురాపో గురుతల్పక ఇవి నాలుగు ఒకెత్తు. తత్సంసర్గీ చ పంచమః. పంచమహాపాతకాలు అంటే బ్రహ్మహత్య చేయడం, హే మహారీచ బంగారం దొంగతనం చేయడం, సురాపో కళ్ళు తాగడం, గురుతల్పక గురువుగారి భార్య పడుకున్న మంచం మీద గురువుగారు లేనప్పుడు ఆమెతో కలిసి పడుకోవడం. అంతకన్నా నేను ఏమీ దాని గురించి మాట్లాడను, పొరపాటు. గురుతల్పక ఈ నాలుగు, ఈ నాలుగింటిల్లో ఏ ఒక్క తప్పు చేసిన వాడినైనా పట్టుకుని వీడు నా మిత్రుడిని వాడితో కలిసి ఉండడం ఐదో మహాపాతకం. ఇవి పంచమహాపాతకాలు. ఈ పంచమహాపాతకాలు చేసిన వాడు ఏం చేసినా పోదు దాని దోషం. కలియుగంలోట అంటే చేసినామని చెప్పమని నేను చెప్పట్లేదు, అంత పెద్ద పెద్ద పాతకాలు కూడా ఏది పోగొట్టగలదు అంటే బ్రహ్మహత్యానేక పాపాటవులకగ్ని కీలలు హరినామ కీర్తనములు. బ్రహ్మహత్య అనబడేటటువంటి పెద్ద అరణ్యానికి కూడా దావానలం లాంటి అగ్నిహోత్రం ఏది అంటే హరినామ కీర్తనం, భగవన్నామని చెప్పడం. అలాగే గురుతల్పకల్మష క్రూర సర్పములకు గేకులు హరినామ కీర్తనములు. గురువుగారి తల్పం మీద ఆయన లేనప్పుడు ఆయన భార్యతో కలిసి పడుకున్నటువంటి మహాపాతకమనబడేటటువంటి నాగుపాముకి ముంగిస భగవన్నామ సంకీర్తనం. తపనీయ చౌర్యసం తమసంబునకు సూర్యకిరణముల్ హరినామ కీర్తనములు. దొంగతనమనేటటువంటి కటిక చీకటికి ఆ మహాపాపానికి సూర్యకిరణం లాంటిది భగవన్నామ సంకీర్తనం. మధుపాన కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు. కళ్ళు తాగడం అనేటటువంటి పరమ భయంకరమైనటువంటి మహాపాతకాలు ఏనుగుల గుంపుల్లా వస్తే భగవన్నామ సంకీర్తనం సింహం లాంటిది. ఆఖరికి నిత్య సమాధి విధులయలరు బ్రహ్మాదిసురులకు ఎందరాని చతుర్ముఖ బ్రహ్మగారికి కూడా అందనటువంటి ఆనందం దేనివల్ల లభిస్తుంది అంటే కేవలముగా భగవన్నామ సంకీర్తనం చేత లభిస్తుంది. అందుకే కలియుగంలో భజన మండళ్ళని అంత ప్రోత్సహిస్తారు. అదే కారణం. ఏ ఊళ్ళో భజన మండళ్ళు ఉండనివ్వండి, బాగా ప్రోత్సహిస్తారు పెద్దలు. కారణం ఏమిటో తెలుసా? నేను ఒక్కడిని కూర్చుని భగవన్నామని చెప్పుకున్నాను అనుకోండి, దాని స్థాయి వేరు. అదే 10 మంది కూర్చుని ఏమొచ్చు ఏమి రాదు వదిలేయండి, ఒకడు డప్పులు కొడుతూ, ఒకడు పాట పాడుతూ, ఒకడు చేతిలో తాళం వేస్తూ, ఒకడు చప్పట్లు కొడుతూ సంతోషంగా భగవన్నామని చెప్తున్నారనుకోండి, మంచి వేగం అందుకుని మళ్ళీ మెల్లగా అయిపోతూ జై జయ శంకర హర హర శంకర, జై జయ శంకర హర హర శంకర, జై జయ శంకర హర హర శంకర అని జయ జయ శంకర హర హర శంకర అంటున్నారనుకోండి, మీకు తెలియకుండానే ఊగిపోతారు, దాంట్లో లీనమైపోతారు. ఇంకా కొన్ని కొన్ని భజనలు ఉంటాయి, మా కాకినాడలో చేస్తాడు ఒక ఆయన, చాలా చమత్కారంగా ఉంటాయి. చుట్టుపక్క వాళ్ళని రెచ్చగొడుతూ చేస్తారు. రెచ్చగొట్టడం అంటే తప్పు పని కోసం కాదు, ఎంత అందంగా చేస్తారంటే శ్రీరామనామము పలుకని వారలు అంటాడు. అందరూ శ్రీరామనామము పలుకని వారలు అంటాడు. అంటుంటాడు, ఇలా ఇలా అంటూ ఉంటారు, చేస్తుంటారు. రఘురామనామము పలుకని వారలు అంటాడు. రఘురామనామము పలుకని వారలు ఏమిటి, వాళ్ళందరూ ఏమవుతారు చెప్పడం. సీతారామనామము పలుకని వారలు అంటాడు, అంటుంటాడు. మళ్ళీ సీతారామనామము పలుకని వారలు అంటాడు. ఆఖరిని చెప్తాడు జీవించబూనుటే భూభారము అంటాడు, డప్పు కొట్టడం ఆపేసి. అసలు అటువంటి వాడు బతికుండాలనుకోవడం భూమికి భారం రా అంటాడు. ఇప్పుడు ఆ చుట్టుపక్కల గట్టిగా చెప్పకుండా నించున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఒక్కసారి రెండు చేతులు ఎత్తి శ్రీరామనామము పలుకని వారలు అనేటప్పటికి శ్రీరామనామము అంటారు. ఇప్పుడు భజనంతా చేసేసి వాడి సైకిల్ ఎక్కి వాడు వెళ్ళిపోతున్నాడు అనుకోండి, వాడికి తెలియకుండానే శ్రీరామనామము పలుకని వారలు అంటూ వెళ్ళిపోతాడు. భజన భగవన్నామాన్ని నాలుక మీద నర్తింపచేస్తుంది. ఎంత సంతోషం ఆ తన్మయావస్థలో చేస్తారు. పల్లెటూళ్ళల్లో, శుద్ధ పల్లెటూళ్ళల్లో కూడా మంచి భజన బృందాలుంటే సాయంకాలం అయ్యేటప్పుడు వాళ్ళు కూర్చుని భజన చేసుకోవడానికి మంచి మంచి భజన మందిరాలు కట్టింది తిరుమల తిరుపతి దేవస్థానం. తూర్పుగోదావరి జిల్లాలో మల్లవరం అని ఒక కుగ్రామం, అద్భుతమైన భజన మండలి ఉంది. అది చూసి అక్కడ భజన చేసుకోమని వాళ్ళకి సీతారామాలయం కట్టి మంచి భజన మండలికి ప్రాంగణం కట్టించారు. ఆ బృందం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా వెడుతూ ఉంటుంది. ఎంత అద్భుతంగా చేస్తారో వాళ్ళు భజన, ఊపేస్తారంతే భక్తుల్ని. భజన సమాజాలు ఏర్పడ్డాయి. అందుకే హైదరాబాద్లో బ్రహ్మాండమైనటువంటి ప్రాంగణం భజన సమాజం. కాబట్టి భగవన్నామం పలకడం అనేటటువంటిది అంత గొప్పది. భగవన్నామం పలకడానికి భగవంతుడి పేరే పెట్టి పిలవాలని నియమం లేదు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినైన పద్య గద్య గీత భావార్థములనైన కమలనయన తలుప కలుషహరము.